చాలామందికి ఎక్కువ శాతంలో నిద్ర డిస్టర్బ్ అయ్యేది. నిద్ర డిస్టర్బ్ అయిన కారణంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, పర్టికులర్గా బ్లడ్ ప్రెషర్ రెగ్యులేట్ కాకపోవడం, డయాబెటీస్ కరెక్ట్గా ఉండకపోవడం, మానసిక ఒత్తిళ్ళకు గురవడం, కాన్సన్ట్రేషన్ లేకపోవడం, సో ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయడానికి ప్రశాంతంగా నిద్రపోవడం. సో దానికి first and foremost commonest reason low back pain, నడుము నొప్పి వల్ల నిద్ర డిస్టర్బ్ అవడం చాలా మటుకు అందరి దగ్గర వింటుంటాం. సో సైంటిఫిక్ అనాలిసిస్ ఏంటంటే, మనము పిల్లోస్ని రెండు నీస్ మధ్యన పెట్టి పడుకుంటే, సైడ్కి పడుకున్నప్పుడు, లేదు అండర్ the knees పెట్టి పడుకుంటే స్పైన్ అలైన్మెంట్ అంటే ఒకదాని మీద ఒకటి నిల్చునే ఆ బోన్స్ ప్రాపర్గా అలైన్ అవుతాయి. దాని కారణంగా అబ్నార్మల్ పాస్చర్ అనేది కరెక్ట్ అవుతుంది. అప్పుడు ఈ పెయిన్ రిలీఫ్ బెటర్గా ఉంటుందని గమనించారు. సో ఈ అలైన్మెంట్ ఒట్టి స్పైన్కే కాదు, ఒకవేళ హిప్ పెయిన్ ఉన్నా కానీ, నీ పెయిన్ ఉన్నా కానీ, సో ఏ పెయిన్కైనా స్పైన్ రిలేటెడ్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ స్పైన్ రిలేటెడ్ నేను ఎందుకన్నానంటే సయాటికా చాలా ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం. దీని ద్వారా అంటే ఈ పిల్లో పెట్టడం వల్ల మనకు ఆ సయాటికాలో కూడా రిలీఫ్ వస్తుంది. సో డిఫరెంట్ మెథడ్స్లో డిఫరెంట్ ప్రజెంటేషన్స్కి ఈ సింపుల్ మెథడ్ మనకి రిలీఫ్గా పనిచేస్తుంది.
కాళ్ళ కింద పిల్లో పెట్టుకోవడం వల్ల మంచిగా రక్త ప్రసరణ జరుగుతుందా?
ఎస్, సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. More than circulation, spinal cord మీద, వెన్నుపూస మీద ఏదైతే వెయిట్ పడుతుందో అది బెటర్ అవుతుంది. ఆ వంకర టింకర లేకుండా స్ట్రైట్నింగ్ ఆఫ్ the spine చేసి ఆ నరాల ఒత్తిడి, దానివల్ల వచ్చే డిస్టర్బెన్స్ని తగ్గించే విధంగా చేస్తుంది.
అయితే డాక్టర్ గారు, ఎప్పుడైనా కాళ్ళు ఉబ్బులుగా ఉన్నాయి, కాళ్ళలో నీరు చేరినట్లుగా ఉంది అన్నప్పుడు కూడా డాక్టర్లు కాలు కింద పిల్లో పెట్టుకుని పడుకోండి అంటారు. అది ఎందుకు?
సో దాని పొజిషన్ స్లైట్లీ డిఫరెంట్ ఫ్రమ్ మనం మాట్లాడింది. నేను మోకాళ్ళ మధ్యన, మోకాళ్ళ కింద అని చెప్పాను. అదే కాళ్ళల్లో వాపులు ఉన్నాయనుకుందాం. For example heart failure, kidney failure, liver failure, varicose veins, chronic lymphedema, chronic venous stasis, ఇలా చాలా రకాలుగా కాళ్ళల్లో వాపు ప్రజెంటేషన్ ఉంటుంది కండిషన్స్లో. వీటిలన్నిటిలో కూడా మనం కానీ మిడ్ కాఫ్ అంటే పిక్కలకి ఆ ఏరియాలో పిల్లో ప్లేస్ చేస్తే, అంటే నీ జాయింట్ని స్లైట్గా బెండ్ అయ్యేటట్టు చేస్తే, ఈ మెడికల్ టెర్మినాలజీలో వీనస్ రిటర్న్ అంటాం. అంటే కాళ్ళల్లో చేరుకుపోయిన నీరు స్లోగా పైకి చేరుకుంటుంది. పైకి అంటే బ్లడ్ వెజల్స్ ఉంటాయి, ఇన్ఫీరియర్ వీనా కేవా అని లార్జ్ వెజల్ అది బాడీలో. ఆ వెజల్ వరకు మనం ఫెసిలిటేట్ చేయగలిగితే ఇలా ఎత్తు లేపి ఆ ఆటోమేటిక్గా బ్లడ్ సరఫరా అనేది హార్ట్ వరకు రీచ్ అయిపోద్ది, సర్క్యులేషన్ బెటర్ అయిపోద్ది. సో కాళ్ళ వాపులు తగ్గడమే కాకుండా ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ వాటర్ ఏదైతే మనం బాడీలో పేరుకుపోయిందో అది కూడా క్లియర్ అయిపోద్ది by a simple measure of placing a pillow. అందుకోసమే తరచుగా మేము క్లినికల్ ప్రాక్టీస్లో ఇదిగోండి మోకాళ్ళ కింద కానీ కాళ్ళ కింద కానీ మీరు ఇది పెట్టుకోండి అని వాళ్ళకున్న కండిషన్ బట్టి చెప్తుంటాం. అది టెంపరీగా పాటిస్తారే కానీ సింపుల్ న్యాచురల్ పద్ధతుల్లో వితౌట్ ఎనీ రిక్వైర్మెంట్ చేసుకునే సొల్యూషన్ని చాలామంది పాటించరు. దాని కారణంగా ఆ అనార్థాలు పెరుగుతూ పోతుంటాయి. సో సింప్లెస్ట్ ఫామ్లో దీన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు.
ఇంకా మీరు కాళ్ళ కింద పిల్లో పెట్టుకోమంటే పెట్టుకోం, కానీ తల కింద పిల్లో వద్దంటే మాత్రం
దానివల్ల కూడా వివిధ రకాల ప్రాబ్లమ్స్.
తల కింద పెద్ద ఒక సరిపోదంటే రెండు దిండ్లు, సరిపోదంటే ఒక దిండుని మడతేసి పెట్టుకోవడం, అసలు దిండు లేదే నిద్ర పట్టదు. ఏం చెప్తారు డాక్టర్ గారు, ఏం జరుగుతుంది అసలు అంత ఎత్తు ఒకటి పడుకుంటే?
సో జనరల్గా I think మనము ఇదివరకు ఎపిసోడ్లో డిస్కస్ చేసినట్టు చాలామంది లేట్ ఫుడ్ తింటారు. లేట్ ఫుడ్ తిన్నప్పుడు ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రీఫ్లెక్స్ డిజీజ్ అనేది వెరీ కామన్, హయాటస్ హెర్నియా అనేది కామన్, అజీర్ణం అనేది కామన్. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, పొట్ట ఉబ్బరం ఉన్న వాళ్ళకి కాస్త ఫ్లాట్గా పడుకుంటే ఆ నీళ్లు పైకి తన్నుకొని రావడం అనేది జరుగుద్ది. సో దీన్నే రీఫ్లెక్స్ అంటాం. ఎప్పుడైతే పిల్లోస్ సరిగ్గా పెట్టుకుంటారో, పెట్టుకోగానే ఏమవుద్దంటే ఈ రీఫ్లెక్స్ అనేది తగ్గిపోద్ది. అండ్ దాని కంఫర్టింగ్ వల్ల వాళ్ళకి ఊపిరి సరిగ్గా అందినట్టు అనిపించడము, ప్లస్ స్టమక్ భారం సరిగ్గా తెలియకపోవడం వల్ల అది అలా అలవాటు పెట్టుకొని చేసుకుంటారు. కానీ వాస్తవానికి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే తినడం అనేది కాస్త అర్లీగా తినేసి at least 2.5 hours gap before sleep అనేది చేసుకుంటే ఇది ఈ ప్రాబ్లం రాకుండా మనం కాపాడుకోవచ్చు.
ఒక చిన్న దిండు వినపడు ఒకవేళ తల కింద.
ఎస్, ఐడియల్గా మనందరము డే టైంలో అంతా తలని ఇలా వంచుతాం. సో వెనక్కి బెండ్ చేసి వస్తే కాస్త ఆ మెడకు సంబంధించిన మజిల్స్ బెటర్గా టోన్ అవుతాయి అనేది సైంటిఫిక్ డేటా. సో షోల్డర్స్ కింద ఉండే తట్టు పెట్టుకుంటే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. అట్లీస్ట్ నైట్ టైం అయినా ఆ మజిల్స్ కాస్త టోన్ అవుతాయి. టోన్ అయినందువల్ల ఏమవుద్దంటే ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ ఫ్రీక్వెంట్గా చూస్తుంటాం కాస్త ఏజ్ దాటంగానే, అవి రాకుండా చేసుకోవచ్చు. తర్వాత ఈ మధ్యకాలంలో బహుశా in the last 10 years smart phone usage చాలా ఎక్కువైపోయింది. సో పొజిషన్ ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది. సో ఆ పొజిషన్ని కూడా కరెక్ట్ చేసుకునే విధంగా చేసుకుంటే ఈ మెడలు పట్టుకోపోవడం, మెడ నరాలు ఒత్తుకుపోవడం ఇలాంటివన్నీ కూడా ఈజీగా మనం నివారించుకోవచ్చు. Night time proper positioning of pillow and small pillow మీరు అన్నట్టు అలా చేస్తే ఈ ప్రాబ్లం రాకుండా మనం నివారించుకోవచ్చు.
ఈ బీపీ మెడలో నొప్పులు వస్తాయి.
ఎస్. అంటే బ్లడ్ ప్రెషరు నేను ఇదివరకు చెప్పుకున్నాను. ఇది బ్లడ్ ప్రెషర్ అనేది చాలా సెన్సిటివ్గా ఎఫెక్ట్ అయ్యే అవయాల్లో బ్రెయిన్ ఒకటి. సో ఎప్పుడైతే ప్రెషర్ పెరుగుతుందో ఆ ప్రెషర్ వల్ల రక్తనాళాల్లో మనకి ఈజీగా ఆ ప్రెషర్స్ పెరుగుతాయి. సో రక్తనాళాలన్నీ మెడ ద్వారా బ్రెయిన్కి సరఫరా అవుతుంటాయి కాబట్టి ఆ ఏరియాలో మనకి డిస్కంఫర్ట్ అనేది పర్టికులర్గా కనిపిస్తుంది.
అయితే పిల్లో అనేది ఖచ్చితంగా వాడాలి అనిపిస్తే చిన్న పిల్లోని వాడడం తల కింద మంచిది. ఇంకా మోకాళ్ళ మధ్య పిల్లో పెట్టి పడుకోవడం వల్ల ఆరోగ్య లాభాలు అయితే చాలా అదొక మంచి పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది.
చాలా ఎక్కువ ఉన్నాయి. అబ్సల్యూట్లీ పెయిన్ కిల్లర్ రిక్వైర్మెంట్ తగ్గిపోతుంది. సో పెయిన్ కిల్లర్స్ చాలా ఫ్రీక్వెంట్గా వాడడం గమనించండి, అది కూడా ఓవర్ the counter. So అలాంటివి దానివల్ల కూడా అనర్థాలు, ఏది gastric trouble, kidney, blood pressures, ఇంకా చెప్పుకుంటూ పోతే లిస్ట్ చాలా ఉంది. సో ఇలాంటివన్నీ ఈజీగా నివారించుకునేది వన్ పిల్లో, సింపుల్.
కాళ్ళ కింద పిల్లో పెట్టుకొని పడుకుంటే కాళ్ళల్లో నీరు చేరిన అది ఇబ్బంది అనేది తగ్గిపోతుంది.
ఎస్.
బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కూడా కాళ్ళలో నీరు చేరుతుంది, అది తగ్గిపోతుంది కదా.
ఎస్, అందరికీ heart related conditions, liver related conditions and kidney related conditions almost చాలా వాటికి ఇది రిలీఫ్ ఇస్తుంది.
అసలు ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కాళ్ళ కింద పిల్లో పెట్టుకుని పడుకుంటే మంచిదా?
అంటే దానివల్ల పెద్ద బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని వాడితేనే మనకి దాని బెనిఫిట్స్ తెలుస్తాయి.
సర్క్యులేషన్ మంచిగా పెరుగుతుంది.
ఎస్, అది పెద్దగా ఉండకపోవచ్చు.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు ఇంత పెద్ద డాక్టర్, ఎంతో మంది పేషెంట్స్ చూసుకుంటారు. అసలు బెడ్ అనేది, పడుకునే పరుపు అనేది మెత్తటి పరుపు ఉండాలా లేకపోతే ఎట్లా ఉండాలి?
సో జనరల్ రికమెండేషన్ ఏంటంటే ఇప్పుడు ఉన్న ఈ స్ప్రింగ్ మ్యాట్రస్లు, బాగా సాఫ్ట్ ఫోమ్ మ్యాట్రస్లు అవాయిడ్ చేయమని చెప్తాం. ఫర్మ్ మ్యాట్రస్ అంటాం. సో తరచుగా పేషెంట్లు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కంప్లైంట్ చేస్తున్నది ఈ బెడ్ బాగాలేదు అని చెప్పి. ఎందుకంటే ఇంట్లో అలవాటు పడిన స్ప్రింగ్ మ్యాట్రస్లు, సాఫ్ట్ మ్యాట్రస్లు ఉండవు హాస్పిటల్. It's relatively firm ఉంటుంది, అంటే హార్డ్ ఉండదు. హార్డ్, ఫర్మ్, సాఫ్ట్ డిఫరెన్స్ ఉంది. సో ఫర్మ్ మ్యాట్రస్ అనేది ఇంపార్టెంట్. అది జనరల్గా మీరు ఏదన్నా హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు చేయి పెట్టి తాకితే అర్థమైపోద్ది ఏ కన్సిస్టెన్సీ ఉండాలి అని. సో అలాంటి ఫర్మ్ మ్యాట్రస్ వేసుకుంటే బాడీలీ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఏవైతే ఈ సాఫ్ట్ మ్యాట్రసెస్ వాడుతున్నామో దానివల్ల జాయింట్స్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది. సో ఆర్థరైటిస్ వచ్చేదానికి, పర్టికులర్గా స్పైనల్ ఆర్థరైటిస్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం బెటర్.
చక్కగా చెప్పారు డాక్టర్ గారు. సో కాలు మోకాళ్ళ మధ్యలో పిల్లు అనేది మంచిది. పెయిన్స్ ఉన్న వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది. కాళ్ళ కింద పిల్లో పెట్టి పడుకోవడం కూడా మంచిదే. తల కింద పిల్లో పెట్టి పడుకోవాలంటే ఒక చిన్న పిల్లో అయితే సరిపోతుంది. ఎత్తు పిల్లో వల్ల అనారోగ్య సమస్యలే వస్తాయి. పిల్లో అనేది మొత్తానికి మంచిదే. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ఫాలో అవ్వాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
One life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.